Hi friends, welcome to our channel P L R kings. నేను పోయిన వీడియోలో అయితే చెప్పాను కదా, మా అత్త మా మామ వాళ్ళ పొలంలో అయితే వరి కోతలు కోస్తున్నారని. ఇప్పుడు కోస్తున్నారో చూపిస్తాను రండి, చూడండి మొత్తం ఎలా కోస్తారో. ఫ్రెండ్స్, పంట అయితే బాగా వచ్చింది. ఈ వడ్లని తొక్కిస్తే గానీ మనకు తెలియదు ఎన్ని మూట వడ్లు వస్తాయో. ఈ వరి నాటి ఎన్ని రోజులైంది?
నాలుగు నెలలు అయింది.
ఇంకా మొత్తం వీటి గురించి చెప్పు, అసలు ఎట్ట చేయాలి, పంట చెడిపోకుండా ఉండాలంటే ఏమేం చేయాలి చెప్పు.
పంట చెడిపోకుండా పురుగు మందు కొట్టుకోవాలి. బాగా కలుపు తీసుకొని మందు చల్లుకొని పైరు వచ్చినప్పుడు కోసుకోవాలి.
అయితే చూసారు కదా, పంట మొత్తము వరి అయితే తీసేస్తున్నారు. ఇప్పుడు రెండు ఎకరాలు అయితే తీసేసారు. ఎందుకంటే కొద్దిగా లేట్ అయిందని నేను వీడియో తీయలేదు ఫ్రెండ్స్, అంతలోకి తీసేశారు మా వాళ్ళు అయితే. ఇది చూపించాను కదా, ఇప్పుడు ఇంకో ఎకరం తీస్తున్నారు. మీ మీరైతే చూసారు కదా మొత్తం ఎలా ఉన్నాయి వడ్లు. ఫ్రెండ్స్, మీకైతే చాలాసార్లు చెప్పాను కదా మా బర్రెలకి గడ్డి అయితే తీసుకొని పోతారని. అదంది, ఇది ఈ పక్కనే ఉంది. ఫ్రెండ్స్, నేనైతే చాలా సంతోషంగా ఉన్నాను, ఎందుకంటే ఇంత కష్టపడిన రైతులకి మంచి ఫలితం వచ్చింది కాబట్టి. ఒక్కోసారి అయితే మరీ ఇంకా పంట అయితే పూర్తిగా నాశనం అయిపోద్ది, అప్పుడు చాలా నష్టం అయితే జరుగుద్ది రైతులకి. ఎట్టో మే మాకైతే మొత్తం సవ్యంగానే జరిగింది ఫ్రెండ్స్ ఈ పంట. ఫ్రెండ్స్, మీరైతే మాకు కొంచెం బాగానే సపోర్ట్ చేస్తున్నారు, కొంచెం సపోర్ట్ చేయండి. హండ్రెడ్ కేకి దగ్గరలో ఉన్నాము, ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. హండ్రెడ్ కే దాటగానే మంచి మంచి వీడియోలు నేను పెడతా ఉంటాను. అలాగే ఇంకా మా హౌస్ టూర్ కూడా, అదే మా హోమ్ టూర్ కూడా పెడతాను ఫ్రెండ్స్. ఎప్పుడు పెడతానంటే ఇంకొన్ని నెలలు అయిన తర్వాత పెడతాను ఫ్రెండ్స్. అప్పుడైతే నేను ఖచ్చితంగా తీస్తాను. మా ఇల్లు కూడా బాగుంటుంది, చూడండి మీరు. మర్చిపోయా, మీకు ఒక విషయం చెప్పాలి. అదేంటంటే అప్పుడు నేను చిన్నప్పుడుగా ఉన్నప్పుడు కొద్దిగా మా జేతో పాటు అయితే వీడియోలు తీసేటప్పుడు మీరు ఎంతమంది చాలా మంది అయితే కామెంట్లు చేస్తున్నారు. అప్పుడు చాలా బాగా మంచి మంచి కామెంట్లు పెడుతున్నారు ఫ్రెండ్స్. ఇప్పుడైతే అసలు కామెంట్లు రావడం లేదు ఫ్రెండ్స్. అప్పుడు కామెంట్లు పెట్టే వాళ్ళంతా ఎక్కడికి పోయింది ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, కామెంట్స్ పెట్టి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, నేనైతే ఈ వరి మొత్తం మిషన్తో కోస్తారు అనుకున్నా, కాకపోతే ఇక్కడ మనుషులే వచ్చి కోస్తున్నారు. మిషన్తో అయితే బెన్న అయిపోద్ది, అటో మనుషులతోనే మేలు. ఎందుకంటే ఇప్పుడు నేను వీడియో తీయగలిగాను మీకోసం. మీరు పోయిన వీడియోలో అయితే చెప్పాను కదా ఖచ్చితంగా వీడియో పెడతా అని, అందుకని ఇప్పుడు నేను వీడియో తీసి ఖచ్చితంగా పెడుతున్నాను. చూడండి, లైక్ చేయండి, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.